విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము karkataka Rasi వారికి 16th February నుంచి 29th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, గోచర గ్రహ స్థితి స్క్రీన్ పైన కనబడుతున్న దీని ఆధారంగా మీకోసం నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే karkataka Rasi వారికి ప్రస్తుత గోచర సమయకాలం లోపల అష్టమ స్థానంలో శని గోచరం జరుగుతుంది. అలాగే అష్టమ స్థానంలో రవి గోచరం కూడా జరుగుతుంది. 19th February తర్వాత బుధుడు కూడా అష్టమ స్థానం లోపల వెళ్ళబోతున్నారు. సప్తమ స్థానంలో ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే కుజుడు, శుక్రుడు, బుధుడు అయితే ఉండబోతున్నారు. లాభస్థానంలో గ్రహస్థితి కనుక ఇలాంటి స్థితి లేకపోయినా భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల ఈ రాహు మీకు ఏదో విధంగా కాస్త మిమ్మల్ని మీకు బ్లెస్ చేసే అవకాశం అయితే ఉండబోతుంది. కర్మస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల మీరు అనుకున్న పని లోపల 100% కాకపోయినా ఒక 50%, 49%, 50, 45% జరుగుతుంది. కానీ గురు అనుకూలంగా ఉండడం వల్లనే జరిగేది. అటు స్థానంలో కర్మస్థానంలో కనుక గురు లేకపోయినట్లయితే 20%, 19% అయితే జరిగేది. గురు బల అనుగ్రహం ఉండడం వల్ల karkataka Rasi వారికి ఎంతో కాస్త అనుకూలమైన స్థితి అయితే ఉంది. ఆఫ్టర్ తర్వాత కూడా గురు కూడా మీకు అనుకూలంగానే ఉండబోతున్నాడు. అష్టమ స్థానంలో శని రవి ఉండడం వల్ల ప్రత్యేకంగా రాబోయే రోజులు ఎలా ఉండబోతుందంటే కాస్త మీరు ఏదైనా ఆలోచించే ముందు చాలా చాలా ఆలోచించండి. ఆలోచించే కన్నా ఏం ఆలోచించుతున్నారో అది చాలా గొప్ప విషయం. ఎప్పుడు తెలుసుకోండి, మనం ఆలోచించే విధానం ఎలా ఉంటుందంటే మన మనసుకి ఏదైతే నచ్చుద్దో దాని గురించి ఎక్కువ ఆలోచించుద్ది. అసలు మనకి ఇది ఎందుకు నచ్చాలి దాని గురించి ఎప్పుడు మనం ఆలోచించము. ఇది నచ్చడానికి మన దగ్గర కారణం ఏదైనా ఉందా, దీని ప్రత్యేకత ఏంటి అది తెలుసుకొని దాని గురించి ఎక్కువ ఆలోచించండి. అనవసరమైన విషయాల గురించి టైం రాబోయే రోజుల్లో ఎక్కువ వేస్ట్ అయితే అస్సలు చేసుకోకండి. రాబోయే రోజుల్లో జరిగేది ఇదే కాబట్టి అలా కాకుండా ఉండడానికి మీరు ఎంతో కాస్త ఏంటంటే టైం అయితే వేస్టింగ్ అయితే అవుద్ది. రాబోయే రోజుల్లో టైం వేస్ట్ అయితే తప్పకుండా ఈ karkataka Rasi వారు అవుద్ది. ఆ టైం వేస్ట్ అయ్యే కన్నా అది మంచి చోటు వేస్ట్ చేయండి.
టైం ఖర్చు అయితే అవుద్ది. దాన్ని మంచి చోటు కనుక మీరు ఖర్చు చేసినట్లయితే మీరు నాలెడ్జ్ కూడా పొందగలుగుతారు. నాలెడ్జ్ కూడా పొందగలుగుతారు. ఎందుకంటే అష్టమ స్థానం కనుక చూసుకున్నట్లయితే రీసెర్చ్ భావం, రీసెర్చ్ హౌస్ అని రీసెర్చ్ కనుక ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ ఎవరైతే ఉన్నారో karkataka Rasi వారు, వారికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళు ఇంకా ఎక్కువ రాబోయే రోజుల్లో ఆలోచిస్తుంటారు. ఇక్కడ రవి శని సంయోగం ఏంటంటే మీరు చేసిన పనిలు, మీరు చేసిన కార్య పని ఏదైతే ఉందో ఆ పనులకి అంత అనుకూలంగా రెస్పాన్స్ అయితే కనిపించదు. రెస్పాన్స్ అయితే కనిపించదు. కానీ ఇది ఏదైతే మీరు చేతపూర్వం చేసిన శ్రమ ఏదైతే ఉందో అది మార్చ్ ఎండింగ్కి అనుకూలంగా రిజల్ట్ కలగబోతుంది. మార్చ్ ఎండింగ్కి రిజల్ట్ అనుకూలంగా ఉంటుంది. కానీ ఇతపూర్వం మీరు ఏదైతే శ్రమ పడ్డారో, స్ట్రగల్ చేశారో అది రిజల్ట్ ఇప్పుడు అస్సలు కనిపించదు. మీరు దాని గురించి ఆశలు పెట్టుకోకండి. నేను చాలా కష్టపడ్డాను, చాలా చేశాను, ఇంకా కూడా ఏం అవ్వట్లేదంటే మీరు వెయిట్ చేయండి. మార్చ్ ఎండింగ్ కనపడుతుంది, ఇప్పుడు కనిపించదు. మీరు ఎంత ప్రయత్నించినా ఇప్పుడు ఏం కనిపించదు. అలా అని మీరు ప్రయత్నాన్ని కూడా ఆపకండి. మీ ప్రయత్నం ఏదైనా కావచ్చు, కెరియర్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఫ్యామిలీ సంబంధించిన ఏదైనా రెస్పాన్స్ కావచ్చు, what ever that ఏదైనా కావచ్చు, రిజల్ట్స్ ఇప్పుడు కనిపించవు. రిజల్ట్స్ ఇప్పుడు కనిపించవు. మార్చ్ ఎండింగ్కి రిజల్ట్స్ మీ ప్లస్లోనే ఉండబోతుంది. సెకండ్ పాయింట్, ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారం లోపల ఏదైనా పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నట్లయితే ఈ టైం లోపల ఎలాంటి పెట్టుబడి అస్సలు పెట్టుకోకండి. అని ఈ టైం లోపల వ్యాపారం నుంచి డబ్బు ఎవరికి అస్సలు బయట ఇవ్వకండి. బయట నుంచి డబ్బు లోపల తీసుకొని పర్వాలేదు, కానీ లోపల నుంచి డబ్బు బయట ఎవరికి అస్సలుకి ఇవ్వకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మిమ్మల్ని డబ్బు అడిగేవారు చాలా మంది ఉండబోతున్నారు. చాలా మంది రాబోయే రోజుల్లో మీకు డబ్బు అడిగేవారు ఉండబోతున్నారు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఏదైనా నిర్ణయం కనుక తీసుకునే ముందు ఒక్కసారి కాదు, చాలాసార్లు ఆలోచించండి. చాలాసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సప్తమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కాస్త దాంపత్య జీవితం లోపల అంటే అన్హెల్దీ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. అన్హెల్దీ సిచ్యువేషన్ ఏంటంటే అర్థం చేసుకోలేకపోయినా అర్థమైనట్టు ప్రవర్తించే వ్యక్తులు ఎలా ఉంటారో ఆ విధంగా అయితే ఉండబోతుంది. సిచ్యువేషన్ ఆ రకంగానే ఉండబోతుంది. ఇక మీరు దాన్ని ఎంతో కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రస్తుతానికి టైం కూడా అనుకూలంగా లేదని. అని శుక్రుడు సప్తమ స్థానంలో కుజుడు అంటే ఉండడం వల్ల ఏంటంటే మీరు ప్రొఫెషనల్ లోపల నుంచి ఎంత డబ్బు సంపాదించినా అది లీగల్గా ఉందా చూసుకోండి ముందు. అది లీగల్గా ఉందా చూసుకోండి. ఎందుకు అలా అంటున్నా అంటే తర్వాత దీని నుంచి ఎలాంటి రకమైన ప్రాబ్లమ్స్ రాకూడదు. ప్రాబ్లమ్స్ రాకూడదు. ఎందుకంటే కర్మాధిపతి, పంచమాధిపతి, చతుర్థాధిపతి, లాభాధిపతి సంబంధం సప్తమ స్థానంలో ఉంది. ఇదేంటంటే రాబోయే రోజుల్లో డబ్బు గురించి karkataka Rasi వారికి రాబోయే రోజుల్లో ఇబ్బంది ఉండదు. మీరు డబ్బు రాబోయే రోజుల్లో ఎలా కూడా సంపాదించుతారు మీరు, దాని గురించి ఇబ్బంది లేదు. కానీ అది లీగల్గా సాటిస్ఫై ఉందా చూసుకోండి. అది చాలా ముఖ్యమైన విషయం. అని ఎవరైతే ఇల్లీగల్గా డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకైతే రాబోయే రోజుల్లో ఇంకా డబ్బు సోర్స్ అయితే పెరగబోతుంది. కానీ దాని క్యాలిక్యులేషన్, దాని అకౌంటెన్సీ మీరు సరిగా చేసుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులు కనుక చూసుకున్నైతే కెరియర్ పరంగా ఏదైనా ఆలోచించాలనుకున్నట్లయితే తప్పకుండా ఆలోచించండి. కెరియర్ గురించి ఏదైనా మార్పు చేసుకోవాలన్నా కూడా తప్పకుండా మార్పు చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అని విద్యార్థులు 12th and 12th exams ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది.
కాస్త మనసులో భయం భయం ఉన్నా సరే కానీ ఎగ్జామ్ మీరు చాలా బాగా రాయబోతున్నారు. దీని గురించి ఎలాంటి డౌట్ లేదు, మీరు మంచి ఎగ్జామ్ అయితే రాయబోతున్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ నుంచి అలా ముందు నుంచి ఏదైనా గొడవలు కనుక ఉన్నట్లయితే, ఏదైనా మిస్అండర్స్టాండింగ్ కనుక ఉన్నట్లయితే అది రాబోయే రోజుల్లో పోబోతుంది, అంటే తగ్గబోతుంది. మిస్అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో అది పోబోతుంది. ఫ్యామిలీ నుంచి మీరు రాబోయే రోజుల్లో ఎక్కువ ప్రేమ పొందబోతున్నారు, ఎక్కువ ప్రేమ పొందబోతున్నారు. మీరు ఫ్యామిలీ నుంచి అంత దగ్గర అయితే ఉండరు, కానీ వాళ్ళ నుంచి ప్రేమ చాలా దగ్గర పొందుతున్నారు. వాళ్ళ ప్రేమ మీరు చాలా ఈజీగా అయితే పొందుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ సమయం లోపల రెండు విషయాల లోపల మీరు చాలా జాగ్రత్తగా చూసుకుని కూడా మీ ఫాదర్ నుంచి రాబోయే రోజుల సంబంధం అంత అనుకూలంగా కనిపించలేదు. మీ ఫాదర్ కెరియర్ వల్ల కావచ్చు, మీ ఫాదర్ హెల్త్ వల్ల కావచ్చు, కాస్త ప్రాబ్లం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. సెకండ్ పాయింట్, ఈ టైం లోపల ఎవరికి ఆలోచించకుండా డబ్బు అస్సలు ఇవ్వకండి అని ఇవ్వాల్సిన పరిస్థితి చాలా ప్రబలంగా ఉన్నట్లయితే ఎంతో కాస్త కొద్దిగా ఇవ్వండి, ఇంకా అది మళ్ళీ రాదనుకొని ఇవ్వండి. మీరు కనుక ఏదైనా పెద్దరికం చేసి నేను కర్నూలు లాంటి విద్య నా దగ్గర ఉండాలని అలాంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే అస్సలు అలాంటి ప్రయత్నాలు చేయకండి. అది మీరు చేసిన ప్రయత్నం అది తప్ప అయ్యే అవకాశమే ప్రబలంగా ఉండబోతుంది. డబ్బు ఎవరికి ఇవ్వకండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఆరోగ్యపరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి, ఇక్కడ కాదని కాదు, తప్పకుండా అవుతుంటాయి. డాక్టర్ని సంప్రదించండి, కాస్త ట్రీట్మెంట్ తీసుకోండి అనే ట్యాబ్లెట్స్ కూడా తప్పకుండా సమయానికి సమయానికి వాడుతూ ఉండండి. నిద్ర కూడా అంత సమయానికి కాలేకపోవడం వల్ల బాడీ వీక్ అయితే కాబోతుంది. కెరియర్ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల విద్యార్థులకి అనారోగ్యం వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది, కాదనని కాదు. ఎందుకంటే ఒక వ్యక్తికి భయం అయిన తర్వాత ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు కూడా తెలిసి రాదు. కేవలం శక్తి ఉండడం వేరు, ఆ శక్తికి విశ్వాసం తోడు, అది చాలా అవసరం. ఇంతవరకు మీకు శక్తి ఉండే, శక్తికి తోడు విశ్వాసం కూడా ఉండే. రాబోయే రోజులు అంటే కేవలం మీ దగ్గర ఒక ఎనర్జీ ఉంటుంది, కానీ ఆ ఎనర్జీని ఎలా వాడాలో తెలిసే విశ్వాసం అయితే కనిపించదు. కాబట్టి ఎవరిదైనా సహకారం తీసుకోండి, సహకారం అస్సలు వదులుకోకండి. కుదిరితే మీ బాధ 10 మందికి చెప్పుకోండి, పర్వాలేదు. 10 మంది బాధ మీరు అస్సలు వినకండి. ఎందుకంటే మనం ఏమైతే ఎక్కువ వింటామో, ఏవైతే ఎక్కువ చూస్తామో దాని ప్రభావం మన పైన ఎక్కువ పడుతుంటది. ఆల్రెడీ మీరు ఉన్నది కాస్త నెగటివ్ లోపల, దానిలో ఇతరులు నెగటివ్, ఇతరులు చెడు విన్నట్లయితే మీరు ఇంకా మళ్ళీ మీరు కొలాప్స్ అయ్యే అవకాశం, అంటే మెంటలీ కొలాప్స్ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఓవరాల్ అదృష్ట సహకారం ఈ karkataka Rasi వారు కనుక చూసినట్లయితే 65% అయితే ఉండబోతుంది. ఇంత ఏలినాటి శని అష్టమ స్థానంలో రవి ఉన్నా కూడా అదృష్ట సహకారం మీకైతే తోడుగా అయితే ఉండబోతుంది. హనుమాన్ చాలీసా ఎక్కువ చదువుకోండి. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే karkataka Rasi వారు ఉన్నారో వాళ్ళు బయట అస్సలు ఎక్కువ అయితే తిరగకండి. శ్రీమాత్రే నమః.